బుధవారం నాడు బోధన్ పట్టణంలోని సరస్వతీ నగర్లో బీడీ కార్మికులతో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ మాట్లాడుతూ, మన రాష్ట్రంలోని నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, హైదరాబాద్, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట మరియు వరంగల్ జిల్లాల్లోని గల బీడీ కార్మికులందరి సంఘటిత పరిచి పోరాడిన ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అగ్రిమెంట్ సాధించుకోవడం జరిగింది అని, అప్పటి నుండి వినిమయ ధరల పెరుగుదల సూచి ప్రకారం పెరుగుతున్న ధరలకు ప్రతి పాయింట్కు పది పైసలు చొప్పున కార్మికులకు ఇప్పించడం జరుగుతుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు నూట నాలుగు పాయింట్లు పెరిగాయని, దీని ప్రకారం పాయింట్కు పది పైసలు చొప్పున పది రూపాయల నలభై పైసలు పెరుగుతుంది అని, ప్రస్తుతం చెల్లిస్తున్న దానిలో పది రూపాయల నలభై పైసలు కలుపుకుని మొత్తం బీడీలకు రెండు వందల అరవై ఇష్టు తొంభై ఏడు పైసలు చెల్లించాలి అని, అదేవిధంగా నెలసరి ఉద్యోగులకు పది ఇష్టు నలభై పైసలు చొప్పున నెలకు మూడు వందల పన్నెండు రూపాయలు అవుతాయని, ప్యాకింగ్ చేసిన కార్మికులకు రోజుకు పది రూపాయలు నలభై పైసలు చొప్పున వారు చేసే వివిధ రకాల నమూనా లక్ష బీడీ ప్యాకింగ్కు కరువు భత్యం పెరుగుదల ఎంతో అనేది నిర్ణయించవలసింది అని తెలిపారు.
Conservatory of forest B S N Murthy అన్నారు.
ఈ సమావేశంలో ఏరియా నాయకుడు నాగేశ్వర్, బోధన్ ఏరియా కమిటీ ప్రతినిధులు జె గంగామణి, నాగమణి, యాదమ్మ, రేఖ, అనిత, అనసూయ, గంగామణి, సుజాత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అక్కడ దాకా స్లో పోనీ, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా అక్కడ చేసేసి. బీడీ కార్మికులకు కరువు భత్యం అనేటటువంటిది పెరిగిన దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ తరఫున మేము బీడీ యజమానులకు డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు నూట నాలుగు పాయింట్ల ధరలు పెరిగినాయి. ప్రతి పాయింట్కు పది పైసల కాడికి నూట నాలుగు పాయింట్ల కంటే పది రూపాయల నలభై పైసలు అవుతుంది. గతంలో ఇస్తూ ఇప్పటిదాకా పొందుతున్నటువంటి బట్వాడాలో ఇది కలుపుకుంటే ఒక షేర్ బీడీలకు రెండు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసలు అవుతుంది. దీన్ని వచ్చే నెల ఏప్రిల్ ఫస్ట్ నుండి దీన్ని అమలు చేయాలని చెప్పి బీడీ కార్మికులతో పాటు కంపెనీలో పనిచేసేటటువంటి ప్యాకర్లు, నెలసరి ఉద్యోగస్తులకు కూడా నెలసరి ఉద్యోగస్తులకు రోజుకు పది రూపాయల నలభై నలభై పైసలు చొప్పున ఇరవై ఆరు దినాలకు మూడు వందల పన్ను పన్నెండు రూపాయలు అవుతుంది నెల ఒకంటికి. అదేవిధంగా ప్యాకర్లకు కూడా వాళ్ళు ప్యాకింగ్ చేసే నమూనా పట్టి యాభై ఐదు వేలకు అరవై ఐదు వేలకు అంటే అలా వెయ్యి బీడీల వెయ్యి లక్ష బీడీలు ప్యాకింగ్ చేయడానికి ఎంత సమయం పడుతుందని చెప్పి అలా నమూనాను బట్టి దాని ప్రకారం విభజించి ఈ పెరిగిన దాన్ని అమలు చేయాల్సింది ఉంటుంది. అందుకని దీన్ని వెంటనే అమలు చేయాలని ఇది మేము గతంలో మా యూనియన్ ఆధ్వర్యంలో సంఘటిత పరిచి కార్మికులందరినీ ఆ రోజు నిజామాబాదు, కరీంనగర్, ఆదిలాబాదు, మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట తదితర జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరినీ ఒకటి చేసి కార్మికులందరితో పెద్ద పోరాటం చేస్తే తొంభై నాలుగులో ఇది అగ్రిమెంట్ అయింది. అప్పటి నుండి అమలు చేస్తున్నారు. గతంలో వెంటనే పెరిగినటువంటి దాన్ని కూడా అమలు చేసేటటువంటి వాళ్ళు కాదు. మేము పోరాడి దీన్ని అమలు అయ్యేటట్టు చేసినాం. ఇప్పుడు కూడా వెంటనే తప్పకుండా ఈ పెరిగిన దాన్ని ఇప్పుడు ఫస్ట్ నుండి ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి వెంటనే అమలు చేయాలని, లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమై కార్మికులందరూ సిద్ధపడాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.